హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే బ్యాంకు ఖాతాదారులకు షాకింగ్ న్యూస్, ఆగస్టు ఒకటి నుంచి కొత్త ఛార్జీలు అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. కొన్ని ప్రభుత్వ రంగ బ్యాంకులు మినిమం బ్యాలెన్స్ నిర్వహణ ఛార్జీలు తొలగిస్తున్నప్పటికీ మరికొన్ని ప్రైవేటు బ్యాంకులు మాత్రం ఖాతాదారులపై కనీస బ్యాలెన్స్ ఛార్జీలను మోపుతున్నాయి. తాజాగా Development Bank of Singapore India savings ఖాతాలో అవసరమైన నెలవారీ సగటు బ్యాలెన్స్ను నిర్వహించకపోతే ఛార్జీలు వసూలు చేయనున్నట్లు ప్రకటించింది. ఆగస్టు ఒకటి నుండి బ్యాంకు సేవింగ్స్ ఖాతాలో అవసరమైన నెలవారీ సగటు బ్యాలెన్స్ను నిర్వహించకపోతే ఎంత అయితే లోటు ఉంటుందో దానిపై ఆరు శాతం రుసుము చెల్లించాలి. డీబీఎస్ బ్యాంక్ ఇండియా వెబ్సైట్ ప్రకారం బ్యాలెన్స్ నిర్వహించనందుకు ఛార్జీలు లోటులో ఆరు శాతం ఉంటాయి. ఇది గరిష్టంగా ఐదు వందలు ఉంటుంది. డీబీఎస్ బ్యాంకు రెగ్యులర్ సేవింగ్స్ ఖాతాలో సగటు నెలవారీ బ్యాలెన్స్ పదివేలు నిర్వహించాల్సి ఉంటుంది. కాగా డీబీఎస్ బ్యాంక్ ఇప్పటికే ఏటీఎం నగదు ఉపసంహరణ రుసుమును పెంచింది. ఉచిత పరిమితికి మించి ఏటీఎం నగదు ఉపసంహరణ లావాదేవీలకు గరిష్టంగా ఇరవై మూడు రూపాయలు వసూలు చేయడానికి బ్యాంకులను అనుమతించే ఆర్బీఐ నోటిఫికేషన్ తర్వాత డీబీఎస్ బ్యాంకు తన రుసుమును అప్డేట్ చేసింది. మే ఒకటి నుండి ఉచిత పరిమితికి మించి నాన్ డీబీఎస్ బ్యాంక్ ఏటీఎం నగదు ఉపసంహరణ లావాదేవీలపై ఇరవై మూడు రూపాయలు వసూలు చేస్తుంది. అయితే డీబీఎస్ బ్యాంక్ ఏటీఎంలలో ఎటువంటి రుసుము లేకుండా అపరిమితంగా నగదును ఉపసంహరించుకోవచ్చు.